హలో అండి, అందరికి నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ఊకిసెల్లి ఇంట్లోకి వచ్చినాక టీ పెట్టుకొని తాగిందండి. టీ పెట్టుకొని తాగినాక ఇక్కడైతే బెడ్షీట్లు అయితే తీస్తున్నా. ఇవన్నీ వాష్ చేసుకున్నానని రేపు పూజ చేసుకోవాలి కండి, అందుకోసమే ఈరోజు అన్ని పిండేసుకుంటున్నా. బెడ్షీట్లు పిండేస్తే తెల్లారి పని ఈజీగా అయింది. ఇల్లు పూజ చేసుకునేటప్పుడు తుడుచుకొని, ఇల్లు తుడుచుకొని పూజ చేసుకోవచ్చని ఇవన్నీ ముందు రోజే పిండేసుకుంటున్నా. అట్లే కొన్ని ఇడిచిన బట్టలు కూడా ఉంటే అవి కలిపి పిండేస్తానండి. నా వీడియోని చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రయిబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ అయితే బట్టలు అయితే ఉతికేసుకుంటున్నా. పొద్దున్నే ఈ పని చేస్తున్నా. ఉతకడం అయిపోయింది, పిండేస్తున్నా కూడా. తీసుకెళ్ళి డాబా మీద వేసిస్తే ఇంట్లోకి వచ్చి ఇక వంట చేసుకోవడమే. ఎండ మాత్రం మస్తు కొడుతుంది. ఎమ్మటే ఒక 2 గంటలల్లో ఎండిపోతున్నాయి బట్టలు పైన ఎత్తంటే. ఇక్కడ బట్టలు ఎండేసినాక మొక్కలకి నీళ్ళు పోసిందండి. మొక్కలు తొందరగా నీళ్ళు ఎండిపోతున్నాయి మొక్కలల్లా. ఇట్లా పోతున్నా, సాయంత్రం పోతున్నా, పొద్దుటిలు పోతున్నా. మొగ్గలు వేసినాయండి, గులాబీ పూలు మొగ్గలు. ఆ పువ్వు ఇప్పుడు ఇచ్చుకుంటుంది. ఇంకా సూర్యుడు కూడా రాలేదు. ఇంట్లోకి వచ్చి వంట చేస్తానండి. వంకాయ కూర చేస్తానా. పచ్చి బఠానీలను వంకాయలు వేసి చేస్తానండి. ఓకేనా, బాయ్. మరి మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వస్తా. పూజ చేసుకునే వీడియో కుదిరితే వీడియో తీసి పెడతాండి. ఏ పచ్చి బఠానీలు. బాయ్.